నమస్తే, welcome to B nine news. Mahabubabad జిల్లా కొత్తగూడ మండలంలో ముసుమి గ్రామంలో వరకు కురిసిన వడగండ్ల వానకు ఒక ఇంటిలోకి నీరు రావటం, గ్రామంలో ఇళ్లలో పెంచుకున్న నిమ్మ చెట్లు, మామిడి చెట్ల కాయలు మొత్తం రాలిపోయాయి. గురువారం రాత్రి నుండి శుక్రవారం ఉదయం వరకు సగం ఊరు కరెంటు అంతరాయం ఏర్పడింది.
లోపల లోపల కంప్లీట్ ఏం లేదు, కంప్లీట్ తడిచింది. నైట్ అంతా ఉంది, నీళ్ళే ఉన్నాయన్న. సార్ చూడు, ఇదిగో, కంప్లీట్ కూలైంది. ఇక్కడ లోపల అంత నీళ్ళే ఉన్నాయి లోపల, అన్ని తీసేసినాం, తడిసినాయి ఇవి. ఇటు ఇటు పక్కన ఎంత తడిసినా బాబు, కంప్లీట్ ఏమున్నది చూసుకోవాలి. అన్ని పిల్లలు ఉన్నాయి.
మూలలు భోజనాన్ని పేరు రాసి మ్యాటర్ పెద్దగా రాయాలన్న ఇది.
నాకు ఇల్లు లేదు, నా ఇల్లు గిట్లా ఉన్నది, వానలు వస్తే నా పరిస్థితి గిట్లున్నది అని మాట్లాడి నీ పేరు చెప్పి ఇక్కడ నిలబడి, ఇన్నే నిలబడి.
ఉం.
ఇందిరమ్మ వచ్చిందా?
ఆ?
ఇందిరమ్మ వచ్చింది అంటే.
కరెంటు మనకి తీసేయమన్నా కదా అక్కడ మన కాడ.
అట్లే పైన ఒక ఫోటో కొట్టు.
ఉం.
బియ్యం బస్తాలు కూడా పిండి పిండి అయిపోయినాయి. ఇంచుమించు రెండు లక్షలు కరెంట్ నష్టమే అన్న. ఇప్పుడు రేకులు పెట్టాలంటే రేకు ఒక్క రేకు పనికి రాదన్న. ఆ బియ్యం బస్తాలు, ఆ బట్టలు, ఆ టీవీలు, ఆ బీరో గీరో మొత్తం నాశనమే. ఇంకో పొగబట్టినట్టు వచ్చింది మా మీద ఇది.
లేసే పడ్డదా సార్ ఇటు?
మేము కొత్తగూడెంలో ఉన్నాం, అక్కడ లేదే వాన, మన రాజ్యంలో ఉన్నది ఇది.
ఎప్పుడు ఇది ఎన్ని గంటల లోపు?
హన్మకొండ ఎక్కడదన్నా పెగడపల్లి కాడలేదు.
లేదు, సాదిరెడ్డిపల్లి రాత్రి పోయినా అక్కడ లేదు, ఏడలేదు ఇంత.
ఇది ఎన్ని గంటలకు సార్?
ఐదు.
ఈ ఏడు గంటలకి.
ఆహా, ఐదు గంటలు.
थोड़ा तरीका से काम करने बड़ा पानी पानी तट्टी नहीं।
ఒడ్లు అలికితే మంచిగా వస్తుందా అన్న ఇలా?
ఉమ్, ఉమ్,
అలకాలనా నాటి నాటి చేస్తే బండి వెళ్ళదు ఇలా.
ఆ మిర్రల్ లేదు సార్, ఇప్పుడు సాఫ్ చేయించుకోవాలి.
ఇప్పుడు చేయించుకోవాలి. ఇటు ఇటు మనకు తెలుస్తుంది కదా, ఇక ఇటు నెట్టుకోవాలి.
ఇప్పుడు నీళ్ళు ఆగినాయి, ఇటు ఆగినాయి. ఆ మిర్ర ఆ మిర్రని ఇప్పుడు ఇటు నెట్టుకోవాలి. అక్కడ మిర్రని కొద్దిగా ఇటు నెట్టుకోవాలి, ఆ మిర్ర ఇటు, అక్కడ మూలకున్న మిర్ర ఇటు, ఇట్లా సెట్ చేసి
ఆ మీద ఇటు నెట్టాలి, ఆ మీద ఆ మూల ఇటు.
ఉమ్.
మాది రామన్నగూడెం, కొత్తగూడెం మండలం, మహబూబాబాద్ జిల్లా. నిన్న సాయంత్రం వచ్చిన గాలి దుమారానికి వానకి పై రేకుల కప్పు, రేకుల ఇల్లు అనేది మేము తేపకింత తేపకింత కట్టుకున్నాం. సంవత్సరానికి అటు హైదరాబాద్ పనికి పోయి, వలసలకు పోయి ఇక్కడ ఎంతో కట్టుకుంటే అది నిన్న వర్షానికి గా కప్పు లేచిపోయింది. ఆ లోపల ఉన్న సామాను, బియ్యం బస్తాలు, బీరువాలో ఆ బట్టలు ఇట్లా మొత్తం తడిసి ఆగం ఆగం అయినాయి. మాకు ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ ఎంతో కొంత సాయం చేయాలని గవర్నమెంట్కి కోరుతున్నాను.
అన్నది పెట్టినా కానీ నీకు తిరుగుతుంది అన్నది. ఏ సిగ్నల్ లేవు, కరెంట్ లేదు.
రాత్రి ఎక్కడ పడుకున్నారు?
కరెంట్ ఉంటే కొంచెం మంచిగా సిగ్నల్.
రాత్రి వేరే వాళ్ళ ఇంట్లో పండుకున్నాం
బ్యాటరీ పోయినాయి.
భయానికి
ముందుది కూడా.
భయానికి.
ఆ.
రాత్రి భయానికి ఇక లేచిపోయిన తర్వాత వేరే వాళ్ళ ఇంటికాడ పోయి పండుకున్నాం.
ఇక మాట్లాడించిన విను. సరే కానీ
నైట్లో వర్షం పడుతుంది, పడ్డ ఇట్లా ఇద్దామన్నా కరెంటు గిట్ల ఏం లేదు.
పైన పిడుగులు గిట్ల పడితే పడే సూచనలు ఉన్నాయి కాబట్టి
పిడుగులు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఇక
ఆ భయానికి
అట్లనా?
భయానికి
బయట ఊరికి పోయినాము.
సరే.
వేరే వాళ్ళ ఇంట్లో పోయి పండుకున్నాం.